జోలకెడ్డి బ్రహ్మారెడ్డి గారు అధ్యక్ష ధన్యవాదాలు మొదటిసారి మాట్లాడుతున్నాను దయచేసి మా మీద ఆంక్షలు పెట్టకండి ఈ లా అండ్ ఆర్డర్ సబ్జెక్టు మరి మాకు కేటాయించడం అంటే మరి ఎన్ని తీవ్రమైన సమస్యల మధ్య వచ్చామో మేము చెప్పడం అంటే రూల్ వచ్చి మధ్యలో మొరబెట్టుకున్నట్టు ఉంటుంది మీకు బాగా తెలుసు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా నడిచిందో ఒక గౌరవ పార్లమెంట్ సభ్యులుగా మీరు అలాగే జగన్ రెడ్డి ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కలిగి ఉన్న ప్రతిపక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కార్యాలయం మీద ఇంటి మీద ఏ విధంగా దాడులు జరిగాయో కనీసం ఆ కేసులు కూడా పట్టించుకునే పరిస్థితి ఆ రోజు లేదు అధ్యక్ష మరి ఆ రోజు ఈనాటి వ్యవసాయ శాఖ మచ్చలు స్పీకర్ గారు మరి డిప్యూటీ స్పీకర్ గారు తమరు మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిని ప్రత్యక్షంగా మీరు బాధితులు ఆ రోజు స్పీకర్ గారి మీద దాడి జరిగితే నిరసన కోసం మేము రోడ్డెక్కితే మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు అధ్యక్ష ఒక తోట చంద్రయ్య నేరం ఏం చేయలేదు అధ్యక్ష ఎకరాల రైతు అన్నగారి మీద ప్రేమ పార్టీ మీద ప్రేమ దక్తే ఏ వ్యక్తికి టికెట్ ఇచ్చినా పనిచేసే వ్యక్తి అలాంటి వ్యక్తిని ముక్కోటి ఏకాదశి పండుగ రోజున రోడ్డు మీద గొంతు గోస్తూ జై జగన్ అను నిన్ను వదిలిపెడతామంటే జై చంద్రబాబు అని చెప్పేసి ప్రాణాలు అర్పించిన వ్యక్తి కోట చంద్రయ్య అధ్యక్ష అటువంటి ఘోరాలు జరిగిన ప్రాంతం మాచర్ల నియోజకవర్గం ఒక జల్లయ్య బీసీ కులానికి యాదవ్ కులానికి చెందిన వ్యక్తిని కారణం లేకుండా డిసెంబర్ ఇరవై ఏడు ఇరవై మూడున మరి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్తే నేను ఇరవై ఏడో తారీఖున కాన్సెన్సీకి వెళ్ళినప్పుడు ముప్పై మూడు కిలోమీటర్ల నా ప్రయాణానికి తొమ్మిదిన్నర గంటల సమయం పట్టింది దక్ష దీన్ని చూసి వారవలేక మండలానికి ఒక వ్యక్తిని హత్య చేయాలి అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకొని దాంట్లో రెండు కంప్లీట్ చేశారు అధ్యక్ష విజయవంతంగా టార్గెట్లు హత్యలకు కూడా టార్గెట్లు పెట్టి చేసే పరిస్థితులు అధ్యక్ష ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు హోంశాఖ మంత్రివర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను తోట చంద్రయ్య హత్య మీద డి విచారణ వేసినందుకు ఈ సభాముఖంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష మాచర్ల నియోజకవర్గం మరి ఈనాడు జ్యోతి వంటి పేపర్లు పతాక శీర్షికల్లో చెంబల్లోయ అని చెప్పి రాశా అధ్యక్ష చెంబల్లో కూడా తక్కువే అధ్యక్ష ఆ దొంగలు ఎప్పుడైతే అవసరమైతుందో అప్పుడొచ్చి దోచుకొని వెళ్తారు ఒక తాలిబాన్ రాజ్యంలాగా నడిచింది అధ్యక్ష ప్రతి క్షణం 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 కూడా భయం భయంగా మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఎన్ని అరాచకాలు చేసినా ఎన్ని దో మరి హత్యలు చేసినా ఆనాటి జగన్మోహన్ రెడ్డి వారికి వెన్నుదన్నుగా ఉంటూ పోలీస్ శాఖను వాళ్ళకి రక్షణ కల్పిస్తూ అధ్యక్ష జల్లయ్య హత్య కేసులో ఒక విషయం చెప్తాను అధ్యక్ష బాధితుడు మా మామ సొంత పిల్లనిచ్చిన మామకి అన్నదమ్ములని ఇద్దరిని కన్ఫెషనరీ స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళని అక్యూజ్డ్గా చేశారు అధ్యక్ష ఇంతకన్నా దుర్మార్గం ఏముంటుంది అధ్యక్ష పిల్లనిచ్చిన మామని ముద్దాయిల దగ్గర స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళని ముద్దాయిలుగా చేర్చిన పరిస్థితి అధ్యక్ష ఏ రకంగా పోలీస్ శాఖ ఆ రోజు పనిచేసిందో మరి ఈ సభ ఆలోచించాలి అధ్యక్ష మరి పోలీస్ శాఖ ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అంటే ఒక సమర్థవంతమైన పోలీస్ శాఖ అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అలాగే ఎన్టీ రామారావు గారి హయాంలో మత కల్లోలాలను అణచివేయడంలో కానీ శాక్ష నక్సలిజాన్ని పారదోడటంలో గాని ఎన్నో అవార్డులు రివార్డులు సంపాదించే గర్వంగా కాలరెగరేసిన మన ఏపీ పోలీస్ శాఖ తలదించుకునే దుస్థితే సిగ్గుపడే దుస్థితే కాకి యూనిఫామ్ కి గత ఐదేళ్ల ఏర్పడింది అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష ఒక్క విషయం చెప్తాను మీ అందరి గురించి బాధితులు అంటే నువ్వు కూడా బాధితుడివే కాదని సో మరి సోదరులందరి నా మీద ప్రేమతో చెప్తా ఉన్నారు నేను ఒక వివాహ కార్యక్రమానికి వెళ్తున్నాను అధ్యక్ష నా వెనక మరి మూడో నాలుగో కార్లు ఫాలో అవుతున్నాయి వెనక కారుకి ఒక చిన్న డాష్ ఒక ఆటో కొట్టింది అధ్యక్ష ఆటో కూడా పడిపోలేదు అధ్యక్ష ఆటోలోంచి ఆ జర్క్ ఒక అతను కింద పడితే చిన్న గాయం అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళమని నేను బండి ఎక్కిచ్చి అతను పంపిస్తే మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కిడ్నాప్ అటెంప్ట్ మర్డర్ కేసు అధ్యక్ష ఎన్నికల ముందు ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు అంటానికి కూడా నాకు మనసు రావట్లేదు అధ్యక్ష ఎస్పీ రవిశంకర్ రెడ్డి ఆఫీస్ నన్ను పిలిపించి స్పీకర్ ఆన్ చేసి సీతారామాంజనేయుల పదాలని నాకు వినిపించాడు అధ్యక్ష నువ్వెవరో హత్యకు ప్లాన్ చేస్తున్నావు నీ వెనుక యరపతి శ్రీనివాసరావు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీ అందరూ కలిసి రెండు కోట్ల సుఫారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేస్తున్నారు ఏం జరిగినా నీదే బాధ్యత అని చెప్పి లేని ఒక కట్టుకథను సృష్టించి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశాడు అధ్యక్ష నేను ఒకటే చెప్పాను అధ్యక్ష హత్య చేయాలంటే కోట్ల అవసరం లేదు రెండు కోట్ల అవసరం లేదు అధ్యక్ష నేను అటువంటి ప్రయత్నాలు చేయటం లేదు మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు మీరు సరిదిద్దుకోండి అని చెప్పాను అధ్యక్ష అంటే ఏదో ఒక ఎలిగేషన్ వేసి మా మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశాడు సీతారామాజన్ అధ్యక్ష ఇలా అనేక కేసుల్లో మరి పల్నాడు ప్రాంతంలో మాచర్ల గురజాల్లో అనేక హత్యలు అనేక మంది చనిపోయారు అధ్యక్ష చివరికి దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వెళితే ఫిర్యాదు ముద్దాయి అవుతాడు ముద్దాయి ఫిర్యాదు అవుతాడు అధ్యక్ష ఇంతకన్నా దౌర్భాగ్యం మరి ఈ రాష్ట్ర చరిత్రలో కాదు ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఉండదు అధ్యక్ష చివరికి పోలీస్ స్టేషన్ పోవడానికి హోం మంత్రి గారిని కోరుతా ఉన్నా ఆ రోజుల్లో ఎంతమంది వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు రిజిస్టర్ చేశారో ఒక్కసారి పరిశీలించండి అధ్యక్ష ముద్దాయిలందరూ తెలుగుదేశం వర్గీయులే చివరికి రాత్రులు తీసుకురొచ్చి చంద్రయ్య హత్య జరిగిన గ్రామంలో తెలుగుదేశం వర్గీయుల మీద రాత్రులు తీసుకొచ్చి వాళ్లే ఆయుధాలేసి అట్ యాక్టు మర్డర్స్కెచ్ ఇవన్నీ పెట్టి రెండు కేసులు బనాయించారు అధ్యక్ష రెండున్నర సంవత్సరాల సుదీర్ఘ పోరాటం నేను చేశాను మాచర్ల నియోజకవర్గ ప్రజలు చేశారు ఈ మాచర్లకి పల్నాడుకు పట్టిన శని మరి విడుదల చేయాలని చెప్పేసి మాచర్లలో స్వేచ్ఛ స్వాతంత్రాలని ప్రసాదించాలని చెప్పేసి మా ప్రయత్నం మా ప్రజల సహకారంతో నెరవేరినందుకు సర్వదా కృతజ్ఞ అధ్యక్ష అధ్యక్ష పల్నాడులో ఓ సాంగ్స్ ఉంది చెప్పుకుంటూ పోతే శాంతాడు శానమ్మ అని వీళ్ళ దుష్ట చరిత్రని చెప్పాలంటే పద్దెనిమిది పర్వాలు కూడా సరిపోవా అధ్యక్ష విక్రమార్కుడు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంటే ఒక్కొక్క బొమ్మ కథ చెప్పినట్టుగా ఏ నియోజకవర్గాన్ని కదిలిచ్చినా ఏ కులాన్ని కదిలించినా ఏ వర్గాన్ని కదిలిచ్చినా ఏ మతాన్ని కదిలించినా ఏ ప్రాంతాన్ని కదిలిచ్చినా మరి వేళ నీచపు పరిపాలన గురించి ఆ రోజు శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో మరి తెలుస్తుంది శాంతి భద్రత గురించి మాట్లాడితే ఆ శృంగార రత్నాలు శాంతి ఎవరు ఆ భద్రా ఎవరు అనే పరిస్థితి అధ్యక్ష శాసనసభ సాక్షిగా శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఎన్ని విషయాలు మాట్లాడారో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు అధ్యక్ష ఎలా ఉందంటే దూడ ఆవు చేలో మేస్తుంటే దూడ గెట్టునమేదన్నట్టుగా ఆనాటి ఐదాళ్ల పరిపాలన సమయాన్ని మీకు ఎక్కువగా వృధా చేయను ముందుగా మన రాష్ట్రంలో కౌరవ సభను పారద్రోలి గౌరవ సభని ఏర్పాటు చేసిన ఈ రాష్ట్ర ప్రజానీకానికి తలంచి నమస్కరిస్తున్నాను అధ్యక్ష నాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి నా గెలుపు కృషి చేసిన గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి ప్రజల పవన్ కళ్యాణ్ గారికి యువనాయకులు లోకేష్ గారికి అలాగే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుపాటి పురంధేశ్వర్ గారికి ఎన్డీఏ కూటమి సభ్యులకు కార్యకర్తలకు నాయకులుగా అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు అధ్యక్ష

ఈ రోజు కార్యకర్తలని కంట్రోల్ చేయడానికి వాళ్ళని తిడుతూ వాళ్ళతో నేను తిట్టించుకుంటూ మా కష్టాలు ఆ పై తెలుసు అధ్యక్ష అందరూ అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అధ్యక్ష అయినప్పటికీ ఒక మంచి ప్రభుత్వం ఒక మంచి పరిపాలన జరగాలి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే నాయకుడి సంకల్పానికి కట్టుబడి ఈ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ పనిచేస్తున్నారు అధ్యక్ష ఒక్క క్షణం ఒక్క అవకాశం ఈ విధంగా రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇస్తే నాశనం అయిందో ఒక్క అవకాశం మాకు గాని ఇచ్చిన్నట్టయితే ఈరోజు తొడలు కొట్టే పరిస్థితి ఉండదు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి అంటుకోకి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయి ఉండేవాళ్ళు దాన్నే చంద్రబాబు నాయుడు గారి మంచితనాన్ని మరి దూరాలోచన గ్రహించకుండా ఈరోజు కూడా వచ్చి తొడలు పెడుతున్నారు అధ్యక్ష అయినా సంయమంతో వ్యవహరిస్తా ఉన్నాం మాకు తెలుసు అధ్యక్ష ఐదేళ్లు ఎన్ని బాధలు పెట్టామో ఎన్ని అవమానాలు పడ్డామో ఎన్ని అరాచకాలకి దోపిడీలకి ఆర్థికంగా కూడా బలవంతంగా ఆస్తులు రాయించుకున్నారు అధ్యక్ష వీటన్నిటికీ న్యాయం ఎలా చేయాలి తప్పు ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎంతో ఎమోషన్స్ ఉన్నాయి అధ్యక్ష ఒకప్పుడు పార్టీ విధానానికి గీతకి కొద్దిగా ఆ ఎమోషన్స్ మీద దాటి ఉండొచ్చే అధ్యక్ష ఎవరైనా సభ్యులు కానీ మా అందరి భావం మరి పార్టీకి నిబద్ధతతో పనిచేయాలి అలాగే ఈ రాష్ట్రాన్ని ముందుకు దేసే తీసుకెళ్లే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడాలని అధ్యక్ష అధ్యక్ష మరి ఒకప్పుడు గంజాయి అంటే ఏ సాధు ఏదొకొకసారి ఈ వైద్యంలో గంజాయి అవసరం ఉంటుంది అధ్యక్ష గంజాయి ఎప్పుడన్నా అవసరం అయితే ఏ సాధు ఉన్నాడు ఏ గుడి దగ్గర ఏ మఠంలో ఏ సన్యాసి ఉన్నాడో అని ఎత్తుకునేవాడు అధ్యక్ష జగన్ రెడ్డి పుణ్యాన ఆ ఇబ్బంది లేకుండా చేశాడు అధ్యక్ష అన్ని చోట్ల మరి గంజాయి దొరుకుతూ ఉంది గంజాయి అంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ కాదు అధ్యక్ష ఒకప్పటిలాగా గంజాయి కావాలంటే కేర్ ఆఫ్ అడ్రస్ అలాగే ఏమైనా డ్రగ్స్ కావాలన్నా మరి స్వేచ్ఛగా ఈ రాష్ట్రంలో దొరికే పరిస్థితిని కల్పించిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఇందాక చెప్పాను అధ్యక్ష మరి ఎన్నో సవాళ్లు ఎదుర్కొని పోలీస్ శాఖ గర్వంగా కాలరాసిన మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ గత పాలకుల మరి వారి ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి అధికారులతో బెదిరించి కింద నుంచి అడ్డగోలు పనులు వాళ్లతో చేసి వారి ఆ నైతిక సామర్థ్యాన్ని నిర్వహణ సామర్థ్యాన్ని దెబ్బతీశారు అధ్యక్ష అలయన్స్లు ఇవ్వలే వీకెండ్ లీవ్ అన్నారు మధ్య పెట్టారు అధ్యక్ష ఏ ప్రభుత్వమైనా జీతాలు పెంచిన ప్రభుత్వాన్ని చూశాను కానీ ఐదు ఐదేళ్లు అడ్డమైన సేవలు చేయించుకున్నారు అధ్యక్ష పోలీస్ శాఖ తోటి చివరిలో వాళ్ళకే వాతలు పెట్టాడు అధ్యక్ష కానిస్టేబుల్ దగ్గర నుంచి పై అధికారి దాకా అందరికీ వాతలు పెట్టాడు అధ్యక్ష పాపం లేటుగా అర్థమైంది పోలీస్ సోదరులందరికీ కూడా ఈరోజు నియోజకవర్గాల్లో చూస్తే పోలీసు వాహనం ఒకటి కదిలే పరిస్థితిలో లేదు అధ్యక్ష కొంతమంది అయితే ప్రైవేట్ వాహనాలని అద్దెకు తీసుకొని నడుపుతున్నారు వాటిని మరి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష పోలీసులు బలగాలని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకు తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలుంటే అందులో రెండు వందల యాభై కోట్ల రూపాయలు మరి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెల్లించడం జరిగింది అధ్యక్ష ఆధునీకరణ కోసం అరవై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష మరి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు అవసరం లేకుండా గ్రామ సచివాలయాల్లో ఒకచోట ఒక పది మందిని ఏర్పాటు చేశాడు అధ్యక్ష సమాజానికి అవసరమైన శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ శాఖలో రిక్రూట్మెంట్లు మహిళా పోలీసులని మరి ఒక నిబద్ధత నియమ నిబద్ధత లేకుండా ఏర్పాటు చేశాడు అధ్యక్ష అలాగే మరి డిఎస్సి పిల్లలు చదువుల కోసం కావాల్సిన దాన్ని నిర్లక్ష్యం చేశాడు అధ్యక్ష ఈరోజు మరి పోలీస్ శాఖలో మళ్ళీ కానిస్టేబుల్ నియామకానికి శ్రీకారం చూడతా ఉన్నారు అలాగే గంజాయిని అదుపులో పెట్టడానికి ఈగిల్ స్క్వాడ్ ని ఈ సైబర్ నేరగా నేరాల అధ్యక్ష మమ్మల్ని అంటే ఏ బూతులు తిట్టినా సోషల్ మీడియాలో ఇబ్బంది లేదు అధ్యక్ష ఎన్ని మార్చింగ్లు చేసినా ఆడబిడ్డలు మాన ప్రాణాలతో ఆడుకున్న ఆడుకున్న పరిస్థితులు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూర్తవేటి దూరంలో ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు లోకేష్ గారు కూడా ఆ రోజు వెళ్తే అక్కడ దొంగ దాడి చేసి ఒక అరాచకాన్ని సృష్టించే ప్రయత్నం అధ్యక్ష ఐదేళ్లు రోమ్ చక్రవర్తి ఫిడేల్ వాయించుకున్నట్టు మరి ఆ పరిస్థితులు ఆయన ఏ రోజు కూడా ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ప్రజలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా బయటికి రాని పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష పోలీసు వాళ్ళని చూస్తూ ఉంటే ఒక్కోసారి కోపం వచ్చినా ఒక్కోసారి వాళ్ళ పట్ల కూడా మరి పై అధికారులు చెప్పినందువలన వాళ్ళు చేస్తున్నారని నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు పనిచేస్తూ ఉంటారు వాళ్ళని చూస్తే ఒక సానుభూతి కూడా ఉంది అధ్యక్ష మన రక్షణ కోసం వాళ్ళు పా మరి శ్రమపడతూ ఉంటారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో సిపి సిపిఎస్ ద్వారా ఉద్యోగులకు మేలు ఏదైనా జరిగింది అంటే అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చాలా అధ్యక్ష రెండు వేల పదిహేడులో నాటి సీఎం అయిన చంద్రబాబు గారే ఎన్పిఎస్ లో వచ్చిన మార్పులు గ్రాట్యుటీ ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేశారు అధ్యక్ష మంజూరు చేశారు అధ్యక్ష అదే రీతిలో మరి సెంట్రల్ మేమో ఒకటి వచ్చింది అధ్యక్ష ఫిఫ్టీ సెవెన్ మేమో నంబర్ ఫిఫ్టీ సెవెన్ ఇరవై రెండు పన్నెండు రెండు వేల మూడు ముందు నోటిఫికేషన్ డిఎస్సి రెండు వేల మూడు ఈ కానిస్టేబుల్ గ్రూప్స్ కి ని పునరుద్ధరించాలని చెప్పేసి దేశంలో పదిహేను రాష్ట్రాలు ఈ మెమో యాఫైఏ ద్వారా వేలాది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఓపీఎస్ ని పునరుద్ధరించాయి అధ్యక్ష ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కేవలం ముగ్గురు ఐపీఎస్లు మాత్రమే ముగ్గురు సారి ఐఏఎస్లకు మాత్రమే ఓపీఎస్ ఇచ్చింది అధ్యక్ష గత ప్రభుత్వం మరి సమన్యాయం చేయాల్సి ఒకటే మెమోలో చేసినప్పుడు సమన్యాయం మిగతా వాళ్ళకు కూడా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అందులో చాలా మంది పోలీస్ కానిస్టేబుల్ ఉన్నారు పోలీస్ శాఖలో పాపం భద్రత వారి ఆరోగ్యాలకి రెండు లక్షలున్న భద్రతను కూడా లక్షకు తగ్గించాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మనం ప్రతి సామాన్యుడికి కూడా ఆరోగ్య ద్వారా పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు కల్పిస్తున్నాం అధ్యక్ష మన కోసం ఈ శాంతి భద్రతలు కాపాడటం కోసం మరి పనిచేస్తున్న పోలీస్ శాఖ వారికి మరి వైద్య సహాయాన్ని కూడా మరి పెంపొందించాలి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అధ్యక్ష ఎన్ ఎన్ఎస్డిఎల్ నుండి ఈ జీవో నంబర్ ఫిఫ్టీ సెవెన్ ద్వారా మరి మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి వస్తాయి ఏం జరగదని వాళ్ళు వాదిస్తున్నారు అధ్యక్ష హోంమంత్రి గారు దయచేసి మరి పరిశీలించి వారికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి బడ్జెట్ని ప్రవేశపెట్టినందుకు హోంశాఖ మంత్రి వాళ్ళని అభినందిస్తూ తెలదీసుకుంటున్నాను అధ్యక్ష థ్యాంక్స్ అండి మీ ఆవేదనని మీ నిస్సహాయతని ముఖ్యమంత్రి గారి మీద గౌరవాన్ని ఏకకాలంలో తెలియజేసినందుకు